గాఢ నిద్రలో ఉన్న కూటమి ప్రభుత్వం వెంటనే, గాఢ నిద్రలో ఉన్న కూటమి ప్రభుత్వం వెంటనే సూపర్ 6 సూపర్ 6 ప్రజలకు ఇచ్చిన హామీలు, ప్రజలకు ఇచ్చిన హామీలు కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, గాఢ నిద్రలో ఉన్న కూటమి ప్రభుత్వం, గాఢ నిద్రలో ఉన్న కూటమి ప్రభుత్వం.
నిద్ర లేవాలి, అమలు చేయాలి, అమలు చేయాలి, నెరవేర్చాలి, నెరవేర్చాలి. నిద్ర లేవాలి, నిద్ర లేవాలి, నిద్ర లేవాలి, నిద్ర లేవాలి, నిద్ర లేవాలి, నిద్ర లేవాలి. తాళి బజావో కార్యక్రమానికి చిత్తూరు జిల్లా కలెక్టరేట్ ముందు హాజరైనటువంటి చిత్తూరు జిల్లాలోని అన్ని నియోజకవర్గాల కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కోఆర్డినేటర్లకు నా నమస్కారం. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ పేద ప్రజల పక్షాన పోరాడుతూనే ఉంటుంది అనే దానికి ఒక ఉదాహరణ ఇలాంటి కార్యక్రమం. ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను తుంగలో దొక్కి ఒక హామీని కూడా, ఒక పింఛన్ తప్ప కానీ అన్ని హామీలను పక్కదారి పట్టించే విధంగా ఈ కూటమి ప్రభుత్వం పావులు కదుపుతా ఉంది. ఈ సూపర్ 6లో మీరు ఎప్పటికప్పుడు డైవర్షన్ పాలిటిక్స్ వైపు ప్రజలను మళ్లించేదానికి, ప్రజలను మభ్యపెట్టేందుకు చూస్తూ ఉన్నారు. ఎలాగంటే ఈ సూపర్ 6 మీద దృష్టి మళ్లించాలంటే లాస్ట్ ఒక 3 నెలలకు ముందు తిరుపతి లడ్డు అన్నారు. తిరుపతి లడ్డులో మీరు అధికారంలో ఉన్నటువంటి సమయంలో తిరుపతి లడ్డులో లోపాలను గుర్తించారు. దాన్ని ఇంకొక ప్రభుత్వం మీద నెట్టేందుకు మీరు ప్రయత్నం చేస్తూ ఈ సూపర్ 6 మీద డైవర్షన్ చేసేందుకు చూశారు. తర్వాత మళ్ళీ ప్రజల్లో ఉద్యమం చెలరేగుతుందని, ప్రతిపక్షాలన్నీ పోరాడతాయనేసి ఉద్దేశంతో సనాతన ధర్మం అనేసి పవన్ కళ్యాణ్ రూపంలో ఒక కాషాయ వస్త్రాలతో ఒక దీక్ష, మెట్లు కడిగే పూజ, ఇవన్నీ చేస్తా ఉన్నారు. కానీ మీరు ఈ సూపర్ 6 మీద మీరు మర్చిపోవచ్చేమో కానీ ప్రజలకు మేమైతే కాంగ్రెస్ పార్టీ తరఫున ఎప్పటికప్పుడు గుర్తు చేస్తూనే ఉంటాం. మీరు ఇచ్చిన ఈ హామీలను నిర్వర్తించేంత వరకు మేము ప్రతి నెల కలెక్టరేట్ల ముందు కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున చేస్తూనే ఉంటాం. మిమ్మల్ని మొద్దు నిద్ర నుండి లేపే ప్రయత్నం చేస్తూనే ఉంటాం. ఇవన్నీ కూడా ప్రజలందరూ కూడా గమనిస్తూనే ఉంటారు. ఇవన్నీ మీరు ఈ సూపర్ 6 ఒక అట్టర్ ఫ్లాప్ పథకాలుగా మేము కాంగ్రెస్ పార్టీ అభివర్ణిస్తాము. ఈ కార్యక్రమంతో పాటు కాంగ్రెస్ పార్టీ పేద ప్రజల పక్షాన ఎవరైతే అట్టడుగు వర్గాలు ప్రజలు ఉన్నారో వారికి ప్రభుత్వం నుండి ఏవైతే లబ్ధి చేకూరాలో వాటన్నిటిపైన పోరాడుతూనే ఉంటాం. దున్నేవాడిదే భూమి అనేసి ఆనాడు ఇందిరాగాంధీ గారు పేద ప్రజలకు భూములు పంపిణీ చేశారు, ఇళ్ళు కట్టించారు, ఇళ్ళ జాగాలు ఇచ్చారు పేద ప్రజలకు. తర్వాత ఈ కాంగ్రెస్ ఏతర ప్రభుత్వాలు ఏ ప్రభుత్వం కూడా పేదల పక్షాన్ని ఆలోచించిన ప్రభుత్వాలు ఏదైతే లేవు. కాబట్టి ఈ పేదల పక్షాన మేము ఎప్పుడు నిరంతరం పోరాడుతూనే ఉంటాం. మీ మొద్దు నిద్ర నుండి లేచి ఈ సూపర్ 6 మీద దృష్టి పెట్టాలని కాంగ్రెస్ పార్టీ తరఫున మీ కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాం. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్. ఈ రాష్ట్రంలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు గతంలో చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల హామీలను తుంగులో దక్కి మాటకొకసారి కేంద్రానికి వెళ్ళి పండు తీసుకొస్తానని చెప్పి ఎంతో కొంత తీసుకొని అరాకొర పనులు చేస్తున్నారు. దయచేసి మేము చంద్రబాబు నాయుడుకు విన్నవించుకుంటున్నాము. చంద్రబాబు నాయుడుకు మంచి అనుభవ వ్యక్తి కావున మీరు కానీ బీజేపీకి మద్దతు కానీ విరమించుకుంటే ఆటోమేటిక్గా అన్ని పండులు వస్తుంది. అంతేగాని మీరు ఉత్తవాసాలు పలుకుతూ సూపర్ 6 అన్నారు, మహిళలకు ఫ్రీ బస్ అన్నారు, సూపర్ 6లో సూపర్ స్టార్గా లెవెల్ అయిపోయి ఉన్నారు. స్టార్లు వద్దు, దయచేసి మాకు ఎస్సీ ఎస్టీలకు మీరు చెప్పిన హామీలు అమలు పరిస్తే చాలని, లేదంటే తొందరలోనే స్థానిక ఎలక్షన్ వస్తుంది, ఖచ్చితంగా గుణపాఠం చెప్పేది ఖాయము. దయచేసి మీరు సూపర్ 6 అమలు చేయాలని మేము కోరుకుంటున్నాం.
రాష్ట్ర ప్రభుత్వం బీజేపీతో పొత్తు పెట్టుకుని రాష్ట్రంలో ఇచ్చినటువంటి సూపర్ 6 హామీలన్నీ మరిచి ఈరోజు ఢిల్లీలో ఊడిగం చేస్తూ ఉంది. ఓ చంద్రబాబు నాయుడు, ఓ పవన్ కళ్యాణ్, నిద్ర మేల్కోండి, మీకోసమే ఈ ధర్నాలు. ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చండి. నెరవేర్చేదాకా ఈ నిరసన కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ కంటిన్యూ చేస్తుంది. చంద్రబాబు నాయుడు, మీరు ఎలక్షన్ల ముందు హామీలు ఇచ్చారు, 6 హామీలు ఇచ్చారు. ఇవన్నీ నన్ను గెలిపిస్తే మీకు మంచి చేస్తాను, మీ కుటుంబాలకు మంచి చేస్తానని చెప్పి హామీలు ఇచ్చి ఈరోజు అసెంబ్లీ సాక్షిగా అయ్యో అని మీరు నెవిరిపోతున్నారంటే ఇదే మీ రాజకీయ అనుభవానికి నిదర్శనం. ప్రతి ఒక్క ఇంటి డోర్ దగ్గర చూస్తున్నాం మంచి ప్రభుత్వం. ఏ విధంగా మంచి ప్రభుత్వం అయ్యా? ఓ పవన్ కళ్యాణ్ గారు, ఓ చంద్రబాబు నాయుడు, మిమ్మల్ని సూటిగా కాంగ్రెస్ పార్టీ నుంచి చిత్తూరు జిల్లా Collector Office నుంచి ప్రశ్నిస్తున్నా, ఏ విధంగా మంచి ప్రభుత్వాన్ని మీరు స్టిక్కర్లు వేస్తారు? ఏ కుటుంబానికి వెళ్ళినా స్టిక్కర్ కనబడతా ఉంది, కానీ ఆ కుటుంబ సభ్యులను అడుగుతా ఉంటే ఇది మంచి ప్రభుత్వం కాదు, మరణానికి సన్నిసిద్ధం చేస్తున్నటువంటి ప్రభుత్వాన్ని ప్రజలు వాపోతున్నారండి. మీరు గమనిస్తున్నారా లేదో, మేము కాంగ్రెస్ పార్టీ తరఫున మీ దృష్టికి తీసుకొస్తున్నాం. ప్రజలకు మేలు చేయండి, హామీలు నెరవేర్చండి. మీరు నెరవేర్చేదాకా ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర స్థాయిలో విస్తృతంగా తీసుకెళ్తున్నామని హెచ్చరిస్తున్నాం. పవన్ గారు, చంద్రబాబు నాయుడు గారు, ఇదే మా హెచ్చరికలు జారీ చేస్తున్నాం. మేము కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం, వెంటనే 6 సూపర్ 6 హామీలని అవి ఇవి దాటే మాటలు చెప్పకుండా సూటిగా ప్రజలకు చేరే విధంగా చేసి మీ ప్రభుత్వం మంచి ప్రభుత్వాన్ని మీరు అంటున్నారు కదా, ప్రజల దగ్గర కూడా చెప్పించుకోండి అని మా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
ఎన్నికలలో ఇచ్చిన సూపర్ 6 హామీలను కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా అమలు చేయాలని ఇప్పటికే సంవత్సరం కాలాతీతం అయిపోయింది. ఇంతవరకు ఏ పథకము అమలు కాలేదు. అదే సిలిండర్లు అన్నారు, ఆ దీపం కింద వచ్చిన వ్యక్తులకు మాత్రమే ఇస్తున్నారన్నారు. అందులో కూడా 50% వాళ్ళకి అకౌంట్ డబ్బులు పడలేదు. వాళ్ళు కూడా ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నారు. మీరు ఇచ్చిన హామీలను నెరవేర్చిన పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రతి నెల తాళీ బచావో అనే కార్యక్రమం నిర్వహిస్తున్నాం. కలెక్టరేట్ ఎదురుగా ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లోనూ. నువ్వు ఇంతవరకు 14 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా పనిచేసినారు. ఇది 15 సంవత్సరం రన్ అవుతా ఉంది. ఎప్పుడు మీరు మాట నిలబెట్టుకోలేదు. మీకు తోడుగా బీజేపీ ప్రభుత్వము, జనసేన తోడై కూడా మీరు ఏనాడు మీరు ముగ్గురు కలిసి కూడా మాట నిలబెట్టుకోలేదు. తొందరలోనే స్థానిక ఎన్నికల్లో మీ కూటమి ప్రభుత్వానికి ప్రజలే బుద్ధి చెప్తారు. ప్రజల్లోని మీ పరిస్థితి తేలిపోయింది. ఇంకొచ్చేది కాంగ్రెస్ ముందుంది కాలం ఉన్నట్లు, ముందుంది మంచి కాలం ఉన్నట్లు కాంగ్రెస్ పార్టీనే సెంట్రల్లో కానీ రాష్ట్రంలోని అధికారంలోకి వస్తుంది. మాట నిలబెట్టుకునేది, చెప్పింది చేసేది కాంగ్రెస్ పార్టీ అని మేము ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. ప్రతి నెల తాళీ బచావో కార్యక్రమం నిర్వహిస్తాము. మీరు అమలు చేసేంత వరకు మా పోరాటము కొనసాగుతూనే ఉంది. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
ఏఐసిసి అధ్యక్షురాలు షర్మిలమ్మ గారి ఆదేశాల అనుసారంగా ఇవాళ తాళీ బచావో కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు దిగ్విజయంగా నడుపుకుంటున్నాము. ఇందులో భాగంగా గత కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 7 నెలలు అవుతున్నా ఇచ్చిన హామీలను తొంగలో తొక్కారు. సూపర్ 6 అన్నారు, సూపర్ డూపులు అయిపోయింది. ఎక్కడ ఒక 6 కాదు కదా, ఒక సింగిల్ రన్ కూడా తీయలేని పరిస్థితిలో కూటమి ప్రభుత్వం పడుకొని నిద్రపోతుంది. కాబట్టి ఈ గాఢ నిద్రలో ఉన్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో వెంటనే లేచి జనాలకి సమాధానం చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మీరు ఇచ్చిన హామీలను వెంటనే నెరవేర్చాలి. తక్షణమే నెరవేర్చకపోతే మాత్రం మేము ఈ ఉద్యమాన్ని తీవ్ర స్థాయి తీసుకెళ్తాము. ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు, రాస్తారోకలు కూడా చేసే కార్యక్రమాల్లో మేము తీసుకొని రావడం జరుగుతుంది. కాబట్టి దయచేసి మీ అందరికీ విన్నవించుకుంటున్నాము, ప్రజలారా మీరు కూడా గమనించండి. ఈ విధంగా ఏమర్చినటువంటి ఈ కూటమి ప్రభుత్వాన్ని మీరందరూ కూడా నిలదీయాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరి ప్రార్థిస్తున్నాము. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. గాఢ నిద్రలో ఉన్న కూటమి ప్రభుత్వం, గాఢ నిద్రలో ఉన్న కూటమి ప్రభుత్వం.
సూపర్ 6 పథకాలని, సూపర్ 6 పథకాలని
అమలు చేయాలి.